హాయ్ అండి, ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు జావా పిండి తయారు చేస్తున్నాను హెల్తీగా. సో మీరు రెడీ చేసుకోండి. ముందుగా ఛానల్లోకి వెళ్ళిపోదాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో బాదం, కాజు, పిస్తా వీటిని దోరగా వేంపుకోవాలి. ఇవే కాదు, మనం తీసుకున్న ప్రతి ఒక్కటి దోరగా వేంపుకొని ప్లేట్లో వేసుకొని చల్లార్చుకొని బరకగా పట్టుకోవాలి. బాగా బరకగా కాదు, బాగా మెత్తగా కాదు. సో నెక్స్ట్ మినప్పప్పు కూడా దోరగా వేంపుకోవాలి. అండ్ ఇది వేగాక ఇందులో పచ్చజొన్నలు, ఇవి పచ్చజొన్నలు అండి. పచ్చజొన్నలు కూడా దోరగా వేంపుకోవాలి. సో నేనైతే కొన్ని హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకున్నాను, కొన్ని అయితే పావు కేజీ పావు కేజీ తీసుకున్నాను. సో ఇవి గోధుమలు. ఇవి వేగాక ఇందులో బ్రౌన్ రైస్ కూడా దోరగా వేంపుకోవాలి. మీరు బ్రౌన్ రైస్ ప్లేస్లో మీకు నచ్చకపోతే వైట్ రైస్ కూడా తీసుకోవచ్చు. సో వీటిని దోరగా వేంపుకొని పక్కన పెట్టుకోవాలి. రాగుల పిండి ఎక్కువ ఉండాలి ఇందులో, కాబట్టి రాగులు ఎక్కువ తీసుకున్నాను, హాఫ్ కేజీకి ఎక్కువనేవి. సో వీటిని కూడా దోరగా వేంపుకోవాలి. నెక్స్ట్ తెల్ల జొన్నలు, పచ్చజొన్నలు వేసాను, తెల్ల జొన్నలు వేసాను. వీటిని కూడా లైట్గా వేంపి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ప్రతి సమ్మర్లో చేస్తానండి జావ పొడి. సో ఒకసారి చేసి మీరు ట్రై చేయండి. అండ్ పల్లీలు కూడా దోరగా వేంపుకొని పొట్టు లేకుండా తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులో ఒక గుప్పెడు ఇలాచీలు కూడా వేస్తున్నాను. ఇలాచీలతోనే 13 రకాలు అవుతుంది. బార్లీ గింజలు కూడా లైట్గా వేంపి పక్కన పెట్టుకోవాలి. సో వీటిని ఈ రకంగా పిండి పట్టుకొని ఒక బేషన్లో వేసి మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి. సబ్జాలు వేస్తున్నాను, ఎందుకంటే వెయిట్ లాస్ అని చెప్పాను కదా, అందుకే సబ్జాలు వేస్తున్నాను. సో మీరు ట్రై చేసి, అండ్ ఇది పెరుగు, అండ్ పెరుగు నచ్చని వాళ్ళు బెల్లం పాలు కూడా కలిపి తాగొచ్చు. మార్నింగ్ ఈవినింగ్ ఒక గ్లాస్ తాగారంటే ఎనర్జీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీరు ట్రై చేయండి, నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.